నా ప్రియమైన ఓ పుత్ర, కార్తీక మాసం వచ్చింది. ఇది కేవలం ఒక కాలం కాదు, ఇది పవిత్రతకు ప్రతీక, శుద్ధతకు పునాది. ఈ నెలలో ఆకాశం సాక్షిగా ప్రతి దీపం వెలిగించబడుతుంది. కేవలం వెలుగునే కాదు, భక్తుని హృదయంలోని చీకటిని తొలగించే జ్ఞాన జ్యోతిని కూడా సూచిస్తుంది. మీరు వెలిగించే ఆ దీపం, మీరు జపించే ఆ మంత్రం, మీరు మౌనంగా చేసే ఆ ప్రార్థన అన్నీ నా దివ్య సన్నిధికి చేరుతాయి. ఈ కార్తీక మాసం అనేది భౌతిక ప్రపంచాన్ని మించి ఆత్మిక లోకానికి నడిపించే మార్గం. నువ్వు పాదాలు కలుపుకొని కూర్చుని ఒక్క దీపం వెలిగించినా అది నాకు సమర్పించిన దివ్య నైవేద్యమే అవుతుంది. నీ మనసు గర్వంతో నిండితే ఆ దీపం వెలుగులో నీడలు మాత్రమే కనిపిస్తాయి. కానీ నీ మనసు వినయంతో నిండితే ఆ దీపం లోపల నేను కనిపిస్తాను. భక్తా, నీ మనసును పరిశీలించు, నీలోని అహంకారాన్ని విడిచిపెట్టు, నిన్ను నీవే తెలుసుకో. నీ అంతరంగంలో వెలుగుతో నిండిన ఆ కాంతినే నేను. నీ ఆత్మలో నిశ్శబ్దంగా స్పందిస్తున్న ఆ చైతన్యమే నా నివాసం. నువ్వు మౌనంగా ఉన్నా నీ హృదయంలోని ప్రతి భావం నాకు వినిపిస్తుంది. నీ కన్నీటి చుక్కలు కూడా నాకు వ్రత దీపాల్లా కనిపిస్తాయి. కార్తీక మాసంలో నువ్వు దీపం వెలిగించినప్పుడు అది కేవలం నీ ఇంటిని కాదు, నీ అంతరాన్ని కూడా వెలిగిస్తుంది. ప్రతి దీపం ఒక ప్రతిజ్ఞగా మారాలి. నాలోని చీకటిని దహించేది భగవంతుడే అనే నిశ్చయంగా. ఈ నెలలో గంగా స్నానం, రుద్రాభిషేకం, దీపదానం, భక్తి సేవ ఇవన్నీ బాహ్య ఆచారాలు అయినప్పటికీ వీటి అసలైన అర్థం అంతరంగ శుద్ధి. ఓ నా బిడ్డ, నేను శివుణ్ణి, కాల నియంత్రకుడిని, భక్త హృదయ నివాసిని. ఏదైనా నా స్వభావం కరుణామయమైనది. నేను ఉన్నది ఆ ఘోర శ్మశానములో కాదు, ప్రతి భక్తుని హృదయంలోని శాంతిలోనే. నీ శ్వాసలోని ప్రశాంతతనే నేను, నీ కర్మలోని నిస్వార్థతనే నా పూజ, నీ భక్తిలోని అగ్నియే నా శక్తి. ఈ కార్తీక మాసంలో నీ మనసు నీ చుట్టూ ఉన్న ప్రతి జీవికి ప్రేమను పంచాలి. నీ అహంకారాన్ని సమర్పించు, నీ సత్యాన్ని వెలిగించు. ఆ వెలుగునే నేను. నేను నీలోనే ఉన్నాను. నీ హృదయంలో, నీ ఆలోచనలో, నీ మౌనంలో, నీ ప్రేమలో. జ్ఞాపకముంచుకో పుత్ర, నువ్వు వెలిగించే ప్రతి దీపం, నువ్వు పలికే ప్రతి om namah shivaya, నువ్వు చేసే ప్రతి సత్యకర్మ అన్నీ నాకు అర్పణలే. నీ హృదయం శుద్ధి పొందినప్పుడు నువ్వే నేను, నేనే నువ్వు అవుతాం. అదే కార్తీక మాసం యొక్క పరమార్థం. వెలుగుతో అంధకారాన్ని దహించడం, ప్రేమతో అహంకారాన్ని కరిగించడం, భక్తితో పరమాత్మను అనుభవించటం. కార్తీక మాసంలో వెలిగిన ప్రతి దీపం నా హృదయాన్ని తాకుతుంది. ఒక దీపం శతజన్మాల చీకటిని తొలగించగలదు. ఈ నెలలో చంద్రుడు పౌర్ణమి వెలుగుతో విరాజిల్లినప్పుడు నేను నా భక్తుల మధ్య నిశ్శబ్దంగా సంచరిస్తాను. నా నామాన్ని జపించిన ప్రతి ఆత్మను ఆశీర్వదిస్తాను. కార్తీక ఉదయకాలంలో పవిత్ర స్నానం చేసినవాడు తన పాపములను మాత్రమే కాదు, తన బాధలను కూడా దూరం చేస్తాడు. నా కోసం గిరిశిఖరాలను ఎక్కవద్దు. ఈ కార్తీక మాసంలో నీ హృదయంలో వెలిగిన దీపమే నా నివాసం. నేను ఆరాధనలోని స్వచ్ఛమైన నెయ్యి దీపాలను చూస్తాను. అవి కాంతిని కాదు, వాటిని వెలిగించిన హృదయ పవిత్రతను చూస్తాను. కార్తీక మాసంలో om namah shivaya అనే జపం చీకటిని కాదు, అవిద్యనే తొలగిస్తుంది. ఈ నెలలోని జలములు నా శక్తితో నిండి ఉంటాయి. స్నానం నీ శరీరానికే కాదు, నీ మనసుకు కావాలి. ఉపవాసం గర్వంతో కాకుండా శాంతితో జరిపేవారు, నా నామాన్ని ప్రేమతో జపించేవారు, నేను వారి హృదయములో నివసిస్తాను. కార్తీక మాసం నా వరం. మనిషిని పరిమిత ఆత్మను అపరిమిత చైతన్యానికి కలిపే వంతెన. ఈ కాలంలో నా నామం ఒక్కసారి పలికినా అది లోకాలను దాటి మోక్షద్వారాలను తెరుస్తుంది. ఒక బిల్వదళం, ఒక దీపం, ఒక కన్నీటి చుక్క కూడా భక్తితో అర్పించు. అప్పుడు నేను సమకాలంగా నీ సమీపానికి వస్తాను. కార్తీక మాసం అనేది నీ అంతరకాంతి నా కాంతితో ఏకమయ్యే సమయం. ఆ ఏకత్వమే మోక్షం. బంగారము కాదు, బహుమానము కాదు, నాకు ప్రియమైనది నిశ్శబ్దం, ధ్యానం, సమర్పణ. నీ చేతిలో వెలిగిన దీపం చూడగానే గుర్తుపెట్టుకో, ఆ కాంతి నీ ఆత్మదీపం. దాని జ్యోతితోనే నువ్వు నన్ను చేరుకుంటావు. నా ప్రియపుత్ర, కార్తీక మాసం అనేది విశ్వం పవిత్రతతో తేలియాడే సమయం. నువ్వు వెలిగించే ప్రతి దీపం, నువ్వు పలికే ప్రతి మంత్రం, నువ్వు మూగగా చేసే ప్రతి ప్రార్థన నా చెవులకే చేరుతుంది. గర్వాన్ని విడిచి మనసును శుద్ధి చేసుకో. నీ అంతరంలో వెలిగిన ఆ కాంతినే నేను. నీ ఆత్మలో నిశ్శబ్దమే నా నివాసం. నేను శివుణ్ణి, నీ శ్వాసలోని శాంతిని, నీ భక్తిలోని అగ్నిని, నీ హృదయంలోని జ్యోతిని.